Hi friends, welcome to my channel. Narasimham Lakshmi మాటలని పట్టించుకోకుండా ఆత్రేయపురంలో ఉన్న ఇళ్ళని పొలాలని కూల్చడానికి JCBతో సహా వాళ్ళ మనుషులని తీసుకొని బయలుదేరుతారు. ఇక ఒక్కసారిగా అతని ముందున్న కార్లు సడన్ బ్రేక్తో ఆగిపోతాయి. ఇక అతని మనుషులు భయం భయంగా కిందికి దిగి నరసింహం దగ్గరికి రాగానే ఏమైందిరా అని అతను కోపంగా అడుగుతూ ఉంటాడు. అప్పుడు నరసింహం అనుచరుడు ఒకడు ఇలా అంటుంటాడు, ఆ లక్ష్మి కార్లకి అడ్డంగా నిలబడిందన్నా అని అనగానే నరసింహం మనుషులతో సహా కోపంగా కిందికి దిగుతాడు. ఇక లక్ష్మి అడ్డంగా నిలబడి ఉంటుంది. ఏయ్ పక్కకి జరుగు అని అతను అంటుండగా, లేదు నన్ను దాటుకొని నువ్వు ఊర్లోకి వెళ్ళాలి అని పొగరుగా చెప్తూ అడ్డంగా నిలబడుతుంది లక్ష్మి. రేయ్ దీన్ని తొక్కించేయండ్రా అని అరుస్తుంటాడు నరసింహం. ఇక ఎవరు కదలకపోయేసరికి అతనే స్వయంగా JCB ఎక్కి లక్ష్మి మీదికి JCBని పోనిస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఆ నరసింహాన్ని ఏ విధంగా ఎదుర్కొని అతనికి బుద్ధి చెప్పనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.